స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అనుదినము దేవుని వాగ్దానాలను వీక్షిస్తున్నటువంటి దేవుని పిల్లలైనటువంటి మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో నెమలి షాలేము సంఘపక్షముగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియా దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకున్నటువంటి వారికి ప్రభు పేరిట శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈరోజు ఒక శ్రేష్టమైనటువంటి మాట దేవుడు భక్తుడైనటువంటి పౌలు గారి ద్వారా మనతో మాట్లాడుతున్న చక్కని మాట రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో రాయబడింది. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారు దేవుని కుమారులనబడుదురు అని పౌలు గారు మాట్లాడుతూ వచ్చారు. నిజమే దేవుని బిడ్డలారా, దేవునికి కుమారులుగా, దేవునికి కుమార్తెలుగా మనం ఉండాలి అంటే ఎలా ఉండాలి అని వాక్యం సెలవిస్తుందంటే, దేవుని ఆత్మచేత నడిపించబడేవారు, దేవుని ఆత్మచేత నింపబడి నిత్యము కూడా నడిపించబడేవారిని దేవుడు కుమారుడా, కుమార్తె అని పిలుస్తాడు. కాబట్టి నేటి దినాలలో ఆనాడు యోవేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడినట్లుగా అంత్య దినములలో అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానని దేవుడు చెప్పాడు కదా. దేవుని బిడ్డలారా, మనమందరమును కూడా ఆయన ఆత్మచేత నడిపించబడాలని ఆయన ఆశపడుతున్నాడు. పరిశుద్ధాత్మ నడిపింపులో మనము నడవాలని ఆయన ఆశపడుతున్నాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో భక్తులైనటువంటి వారు కూడా చాలామంది, దావీదు భక్తుడు ఆత్మచేత నింపబడ్డాడు. ఒకసారి పాపంలో పడిపోయి ఆత్మను పోగొట్టుకున్నాడు. అయితే ఆయన తర్వాత మరలా పశ్చాత్తాపడ్డాడు. యాభై ఒకటో కీర్తనలో మాట్లాడుతూ అంటాడు, అయ్యా నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయవద్దు, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయవద్దు అని మాట్లాడుతూ వచ్చాడు. ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దేవుని బిడ్డ, మనం కూడా కొన్ని కొన్నిసార్లు అలాగనే ఆత్మను పోగొట్టుకొని ఆత్మను కోల్పోయి దేవునికి దూరం అయిపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను ప్రేరేపించి దేవుని ఆత్మచేత దాసునిగా ఏమని మాట్లాడుతున్నానంటే, దేవుని దగ్గర భక్తుడైన దావీదులాగా ఒప్పుకొని విడిచిపెడితే కనికరించబడి ఆత్మచేత నింపబడతావు. ఆయన సన్నిధిలోంచి దేవుడు నిన్ను త్రోసివేయక ఆయన ఆత్మ నడిపింపును నీకు ఇస్తాడని జ్ఞాపకం చేస్తున్నా. బైబిల్లో భక్తులైనటువంటి వారు సంసోను కూడా ఆత్మచేత నింపబడిన వాడే తను చేసినటువంటి పాపాన్ని బట్టి ఆత్మను పోగొట్టుకున్నాడు, బలాన్ని పోగొట్టుకున్నాడు. అయితే ఆయన మరలా పశ్చాత్తాపడి, అయ్యా నాకు మరలా ఒకసారి బలాన్ని దయచేయమని అడిగితే ఆయన దేవుడు ఆత్మ బలమును అనుగ్రహించినప్పుడు ఆ బలము చేత ఆ దాగోను గుడి, ఆ దాగోను దేవత గుడికి రెండు స్తంభాలు ఆధారంగా ఉన్నాయి కదా, వాటిని పడద్రోసినట్లుగా ఆ బలము చేత మూడు వేల మందిని ఆ దినం చంపివేసినట్లుగా బైబిల్లో రాశారు. అంటే ఆత్మబలం అంతటి గొప్పది. ఈ ఉదయకాల సమయంలో ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నా ఆత్మచేత మనం నడిపించాలని ఆయన ఆశ నడిపించబడాలని ఆయన ఆశపడుతున్నాడు. కనుక నీవు నేను మనమందరమును కూడా ఎలా ఉండాలంటే ఆత్మచేత. దేవుని బిడ్డ, ఒకవేళ ఎన్నో సంవత్సరాలుగా నేను సీనియర్ విశ్వాసిని అని నువ్వు అనుకుంటూ, లేకపోతే నేను జూనియర్ విశ్వాసిని అని నువ్వు చింతపడుతున్నట్లయితే దేవుడేమని మాట్లాడుతున్నాడు తెలుసా? ఇదిగో బాప్తిసం పొందిన వెంటనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒడ్డుకు వస్తుండగానే పావురము వలె ఆ పరిశుద్ధాత్ముడు ఆయన మీదకి దిగి వచ్చినట్లుగా నీ మీదకి పరిశుద్ధాత్ముడు రావాలని నువ్వు పొందుకొని, ఎందుకో తెలుసా? పౌలు గారు ఏమంటాడు రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలోని ఓ చక్కని మాట ఏమంటాడంటే, ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడు ఆయన వాడు కాడు అన్నారు. గనుక నీవు నేను ఆయన వారము కావాలని ఆయన ఆత్మ చేత నింపబడి నడిపించబడుతున్నట్లయితే ఖచ్చితంగా మన దేవుడు ఏమంటాడు తెలుసా? ఈ బిడ్డ నా బిడ్డ, ఈ ఈ ఈ కుమారుడు నా కుమారుడు, ఈ కుమార్తె నా కుమార్తె అని అనిపించుకోవటానికి ఆయన ఆత్మచేత నడిపించబడుదుముగాక. పరమ తండ్రి వందనాలు. ఉదయకాలపు సమయంలో వాగ్దానం మా జీవితాల్లో మా కుటుంబాల్లో మీరు నెరవేర్చుతారని కోరుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.